ఈ ప్రారంభోత్సవంలో ప్రధానంగా జిల్లా న్యాయవాదులు, అలాగే జిల్లాలో పనిచేస్తున్నటువంటి న్యాయమూర్తులు కలిసి ఈ చక్కటి కార్యక్రమం నిర్వ నిర్వహించి సమాజంలో చక్కటి వాతావరణాన్ని సృష్టించడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ఈ ఫంక్షన్కి రేపు నాలుగవ తారీఖున మన గౌరవనీయులైనటువంటి ప్రధాన న్యాయమూర్తి హైకోర్టు వారు మనకి రాబోతున్నారు. వారి ఆధ్వర్యంలో వెల్డెక్టర్ ఫంక్షన్ జరుగుతుంది.
మన ఎదుగే చేస్తున్న మన ఈ స్పోర్ట్స్ గేమ్స్ మళ్ళీ cultural event two thousand fifteen ఈ రోజు నుంచి వచ్చే మూడు రోజుకు నడుస్తుంది. చివరి రోజు నాలుగో తారీఖు మన honourable high court chief justice గారు వస్తున్నారు వ్యాలిడిక్టరీ ఫంక్షన్కు. సో ఇది ఎప్పుడు కూడా ఒక ఇంపార్టెంట్ ఈవెంట్గా మన జిల్లాలో నడిచే ఒక కార్యక్రమము. సో దానికి మన high honourable high court chief justice వచ్చేది మనకు ఎంతో సంతోషంగా ఉంటుంది. సో మనము ఈ ప్లేయర్స్, ఇక్కడ ఉన్న న్యాయమూర్తులు, అలాగే బార్ అసోసియేషన్ మెంబర్స్ అందరూ కూడా దీనిలో పాల్గొంటారు.